హాయ్ అండి, welcome back to one more mini vlog. ఇదైతే కనుక మా అమ్మ వాళ్ళు ఊరు వచ్చితే మా చేను దగ్గరికి వెళ్ళే రూట్ అండి. సో అక్కడైతే కనుక కొత్త vantena అయితే వేశారు. సో మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి అయితే కనుక ఎండపల్లి, కృత్తివెన్ను మండలం, కృష్ణా జిల్లా అండి. సో ఇది దేని గురించి అంటే కనుక అసలు ఎంత ఎంతమంది కట్టారు, ఎవరు వచ్చి ఓపెన్ చేశారు అనే చిన్న ఇది ఉంటుంది కదండి. సో అది సో ఇది వచ్చేసి అయితే కనుక ప్రారంభోత్సవం అయితే పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదులో జరిగిందండి. దీనికి అమౌంట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే కనుక యూజ్ చేశారు. అంతే శంకుస్థాపన అయితే జగన్ హయాంలో ఉన్నప్పుడైతే కనుక మనకు ఉప్పాల రాంప్రసాద్ గారు అయితే వచ్చి శంకుస్థాపన చేశారండి. ఓపెన్ చేసింది అయితే కనుక వల్లభనేని బాలశౌరి గారు అంటే కాగిత కృష్ణప్రసాద్ గారు అయితే కనుక ఓపెన్ చేశారు. సో దీని మీద అయితే కనుక పెద్ద పెద్ద లోడ్లు వేసుకుని వెళ్ళొచ్చు. దీని ముందు అయితే కనుక మనకి చేపల చెరువులు అయితే ఉన్నాయండి. సో ఆ వ్యాన్లు కూడా ఈజీగా రావచ్చు. పక్కనైతే కనుక పాత vantena మాది, సో డ్యామేజ్ ఉంది కాబట్టి ఈ vantena మీద అయితే యూజ్ చేసుకుంటున్నాము. సో దీని మీద అయితే కనుక లోడ్స్ కూడా బాగానే రావచ్చు అండి. లారీలు, ట్రాక్టర్లు కూడా తిరుగుతున్నాయి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కనుక please like, share, subscribe. Bye friends.